ఆ మీ మనవడి జాతకానికి సరిగ్గా సరిపోయే మహత్తరమైన జాతకం ఎవరైతే తొరగాడు మండలాభీసుడు అయిన రామనాధంగా అమ్మాయి మగబెట్టలేదు తప్ప ఆడపిల్లల్ని కననే అద్భుతమైన జాతకం ఎందుకైనా మంచిది నేను వచ్చి పిల్లల్ని చూస్తాలే చితం అలాగే శీఘ్రమే కళ్యాణ ప్రాప్తి చేస్తే కూర్చో కూర్చో నీ పేరేమిటమ్మా చక్కటి పేరు బాగుంది ఏది ఒకసారి నువ్వు ఫలవరస కూడా బాగానే ఉంది నా మనవడు చూస్తే కూడా మెచ్చుకుంటాడయ్యోయ్ అయితే మమ్మల్ని పిల్లర్ పెళ్ళేవి చేసుకోమంటారమ్మా ఏందయ్యోయ్ అనుమానంగా ఉందా ఈ రాజలక్ష్మ మాట అంటే కడేరావు మాట మాటే ఇంకొంచెం కింద ఇంకొంచెం కింద అక్కడుంది నా వెన్ను పూస దేవుడు మనిషి ఒంటో ఒక్కోడికి ఒక్కో చోట పెడతాడు సుఖం అది అనుభవించేటప్పటికే టైం అయిపోతుంది నీ కడుపు మాడా ఏమిటిది ఎందులో పెడుతున్నా చెప్పాలి కదా సరే కాని మంగ మా ముసల్ది అదే ఆ కళ్ళద్దాలు పెట్టుకునే టీన్కి ఇంటో ఉందా ఇందాకే గుర్రబ్బండ్ ఎక్కి బయటికి వెళ్ళారయ్యా అది గుర్రబ్బండ్లో పెడితే నాకే ఒంటెద్దు బండిలో పెడితే నాకే ఇంటో లేదు అది చాలు సే మంగ నీ చేత్తో కాస్త వెన్నపూస తీసుకుని నా వెన్ను పూస మీద ఇలా రాయి రాయి రాయివే నీ పవిత్రమైన హస్తాలతో త్వరగా రాయివే నీ చేతుల్లో ఇంత విద్య దాచుకున్నావా మంగా రుద్దు రుద్దు ఆపేసవేంటి సుతారంగా సున్నితంగా రుద్దు రుద్దు అయ్యగారు అడుగుతున్నారు రుద్దు నన్ను కాదు ని బకెట్ని చింతపండు వేసి రుద్దమంటున్నాను నువ్వెప్పుడొచ్చావు మనవడా గంగాళంలో నువ్వు కాలు పెట్టినప్పుడు నువ్వు పోపో పోపో పో పోపో ఆగు కుర్రాడు ఎందుకు ఆగమంటున్నాడు ఆగు ఎంత కాలం నుంచి సాగుతుంది రుద్ధుడు కార్యక్రమం వారానికి రెండు రోజులే బాబు ఏ ఆ మిగతా ఐదు రోజులు గ్యాప్ ఇచ్చారేం పాపం మరి ఏడు రోజులు రుద్దించుకుంటే జలుబు చేస్తుందని ఐదు రోజులు లీవ్ ఓహో రెండు రోజులు వర్కింగ్ డేస్ ఐదు రోజులు హాలిడేస్ అన్నమాట ఉండు బామ్ వచ్చిన తర్వాత చెప్పి ఆ మిగతా ఐదు రోజులు కంకర్ రాళ్ళు వేసి రుద్దమని చెప్పాను మనవడా మనవడా నీకు దండం పెడతాను రా బామ్మతో మాత్రం చెప్పొద్దు నువ్వు పోవే తల్లి పో ఇదిగో కావాలంటే మనవడా నేనే నీకు రుద్దుత నేనేం చెప్తున్నానంటే నేనే నీకు రుద్దుత నువ్వెందుకు రుద్దటం జేబులో సమస్య ఉంది కాబట్టి అంటే నా ముద్దులు గోలు నీకు తెలుసు నా రుద్దుడు గోలు నీకు తెలుసు నీ రుద్దుడుగోళ గురించి నేను బామతో చెప్పను నీ ముద్దులు గోలు గురించి నేను బామతో చెప్పను ఓకే మన ఒప్పందానికి మొదటి గుర్తుగా ఆయుధాల అప్పగింత జరగా ఈ లవ్ లెటర్ తీసుకెళ్ళి నా మిఠాయి కొట్టుకు అంత చేయాలి నేను నీకు తాతని మరీ పోస్ట్ ని చేస్తున్నావు కదరా థ్యాంక్స్ పోస్ట్ తాత ఫోన్లే వేస్ట్ తాత అనలేదు నన్ను రాజ్యలక్ష్మమ్మ గారి మనవడికి నిశ్చితార్థం పెళ్లి కూతురు తండ్రి కోటీశ్వరుడు దానికోసమే అంటే ఇక్కడ జరగాల్సిన పనులు చూడండి బండి శివరయ్య గారి కుమారుడు తొర్రేడు మండలాధిపతి అయిన నేను తుపాకీ సుబ్బయ్య గారి అబ్బాయి సూరయ్య గారి మనవుడైన కృష్ణమూర్తికి నా కుమార్తె శ్రీలక్ష్మిని కన్యాదానం చేయడానికి నిశ్చయించి పెద్దల సమక్షంలో తాంబూలాలు మార్చుకుంటూ ఈ వివాహానికి నా మనస్ఫూర్తి సమ్మతిని తెలియజేస్తున్నాను నేను కూడా మనస్ఫూర్తి పూర్తిగా చెప్పండి సమ్మతిని తెలియజేస్తున్నాను బామా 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 ఏమిటి ఇలా చేసావు ఏం చేశానరా నా పెళ్లి గురించి నాతో ఒక్క మాట చెప్పకుండా నీ మనల్ని నువ్వు తాంబూలాలు ఇచ్చి పుచ్చుకుంటావా ఓ అదే నీకు ఏదే చేయాలో నాకు బాగా తెలుసురా నీకు పెళ్లి యోగం వచ్చిందని మన జ్యోతి చెప్పాడాయ్ పెళ్లి కూతురు నేను చూడక్కర్లేదా అబ్బో ఎట్టా నీ మొకం పెళ్లి కూతురు నువ్వు తెరా నా మనవుడికి ఎట్లాంటి పెళ్ళం కావాలని నాకు తెలీదు అయితే ఆ పిల్లలు నువ్వే చేసుకో అప్పించి రాగన్నా ఎవరన్నా వింటూ పోతారు నన్ను వెర్రి నాగన్నాను పిచ్చివాజమ్మాను ఎన్నైనా నేనంటే ప్రాణం కాబట్టి అట్టా తిట్టామని సరిపెట్టుకుంటాను కానీ ఇప్పుడు నువ్వు చేసిన పని మాత్రం సరిపెట్టుకోలేదు బామ్మ ఇది నా విషయం నా పెళ్లి విషయం ఏమిటా ఇప్పుడు ఏమైందని ఏమైందా నా పెళ్లి గురించి నన్ను ఒక్క మాట అడిగావు నువ్వు అవునరా అన్నీ నిన్ను అడిగే చేస్తున్నాను కదా నువ్వు రెండు నెలల పసుపునుగా ఉన్నప్పుడు మీ నాన్న లారీ మోదీ కారు ప్రమాదంలో పోతే నిన్ను నా గుండెల మీద వేసుకుని భుజాల మీద వేసుకుని పెంచాను అది నిన్ను అడిగే చేశాను కదూ ఎవరి పాపిష్టి కళ్ళు నీ మీద పడకుండా నేను నా కళ్ళల్లో పెట్టుకుని పెంచి ఇంత వాళ్ళని చేశాను అది నీ మాట ప్రకారమే చేశాను కదూ ఇప్పుడు నీ పెళ్లి మాట మాత్రం నీకు చెప్పలేదు తప్పే అందుకేగా నా మీద ఒంటికాల మీద లేస్తున్నావు పోరా పోరా పడుతాయి నీతో నేను ఎందుకు చెప్పలేదు నీకు తెలీదు నా మనోడు బామ్మ మాట ఎప్పుడు కాదంట నే నమ్మకండ్రా అందుకే చెప్పలేదు సరే ఇప్పుడు చెప్పాగా నీ మంచి చెప్పులు నువ్వే చూసుకుంటానని చూసుకో నాకే ముందలా పట్నం పోయి దజవాడికి నీ గుడ్డలు కొలతలిచ్చిన నాకు ఇక్కడ పూరా ఈవిడికి ఎలా చెప్పి చవాలో చావట్లేదు సీత అరే ఎందుకలా మనసు పాటు నేను నేనుగా మీకు పెళ్లి నిశ్చయమైందని తెలిసి బాధపడకుండా ఎలా ఉండగలను నేనేదో ఆ పిల్లమెళ్ళలో తాళి కట్టేసినట్టు బాధపడుతున్నావే మా బామ్మ మొండితన గురించి ఊరందరికీ తెలుసు నాకు తెలియకుండా ఏర్పాట్లను చేసేసింది ఆవిడ రూట్లోనే వెళ్తూ మన దోమ మనం చూసుకోవాలి ఆవిడ మాట కాదంటే మొదటికే మోసం వస్తుంది మీ ఇష్టమండి అనేవాళ్ళు నేను అనాథని జీవితంలో కష్టాలే చూసాను తప్ప సుఖాలు ఎగను మీతో సుఖాలు పంచుకోగలనో లేనో అని బాధపడక సీత ఈ ప్రపంచంలో దైవంతో సమానంగా చూసే వ్యక్తి మా బామ్మ ఆవిడ మీద ప్రమాణం చేసి చెప్తున్నాను నేను నిన్ను తప్ప ఇంకెవరిని పెళ్లి చేసుకొని సీత నన్ను నమ్ము యవత్రిరాది నా కూతురు పెళ్ళి అడ్డుపడి నా లున్న వల్ల వేసుకోవాలని చూస్తోందా రైట్ అయ్యా మన వాళ్ళని తీసుకెళ్ళి దాన్ని ఈడ్చుకు తీసుకొచ్చి ఇక్కడ పడియండి అలాగేనయ్యా ఇదిగో ఈ ఉత్తరం నాటిలే నువ్వేనా అవును నేను తమరు జనాన్ని నుంచి వచ్చారా అవును భేష్ భేష్ నేను రాసిన వెంటనే వచ్చేసేరే ఇదిగో నువ్వు అడిగిన వెయ్యి రూపాయలు తీసుకొని ఆ సీతం మాకు అప్పగించు తొందరపడగడు తమ్ముళ్ళు నేను సీత గురించి మీకు చెప్పానని మా చిన్నబాబు తెలిస్తే నన్ను కాల్చి బూర్తి చేసి టీ పొడిలో కలిపి తాగుతారు నేను దూరం నుంచి చూపిస్తాను మీరు హాయిగా రావణాసులా ఎత్తుక్కోటి 哈哈哈哈